హాయ్ అండి. సుతిమెత్తని దోశలు అసలు వెన్నలా చూడండి. మనం అట్ల కాడ సాయంతో తీయాల్సిన అవసరం కూడా లేదు. చేయితో ఇలా అంటే వచ్చేస్తుంది. ఉల్లి పొరలా పల్చగా చేసుకోవచ్చు. సుతిమెత్తని దోశలు, అది కూడా రైస్ వాడకుండా చాలా హెల్తీగా. ఈ మధ్య కాలంలో కినోవా చాలా బాగా వాడుతున్నారు కదండి. హెల్త్ కాన్షియస్ ఎక్కువ పెరిగిపోయి దానితో రైస్కి బదులుగా కినోవాని వాడుకుంటూ దోశలు చేసి చూపిస్తానండి. ఇక కినోవా విషయానికి వస్తే వంద గ్రాముల కినోవాలో ఎనిమిది గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. అధిక ఫైబర్ని కలిగి ఉంటుంది. కానీ రైస్లో వంద గ్రాములకు ఓన్లీ ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్సే ప్రోటీన్ ఉంటుంది. అంటే రైస్తో పోలిస్తే కినోవా హెల్త్కి చాలా మంచిది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఎక్కువసేపు తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. కానీ వైట్ రైస్లో ఫైబర్ ఉండదు. త్వరగా ఆకలేస్తుంది. బ్లడ్ షుగర్ని పైకి కిందికి చేసేస్తుంది. కాబట్టి రైస్కి బదులుగా ఇలా హెల్తీగా కినోవాని వాడండి. ఇక్కడ నేనైతే ఒక రెండు గ్లాసుల కినోవా తీసుకొని శుభ్రంగా కడిగేసి వేరే బౌల్లో వేసి పెట్టుకున్నాను. రెండు గ్లాసుల కినోవాకి ఒక హాఫ్ గ్లాస్ మినపప్పు అయితే సరిపోతుందండి. వాటిని రెండు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలాగే కినోవాలని ఒక టీ స్పూన్ వరకు మెంతులు వేసి ఒక్క గంట లేదా రెండు గంటలు నానితే సరిపోతుందండి. ఇది నానాక వీటిని తీసుకొని మంచిగా బాగా మళ్ళీ కడిగేసి దీనిది దాన్ని సపరేట్గా గ్రైండ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. కినోవా తింటే హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్కి అయితే ఇక చాలా మంచిదని చెప్పొచ్చు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం రైస్తో దోశలు ఎలా వేసుకుంటామో అదే టేస్ట్ ఉంటుంది. కానీ ఇంకా మంచిగా సుతిమెత్తగా ఉంటాయన్నమాట. మనం ఊతప్పాలని స్పాంజ్ దోశలాగా ఎలా వేసుకుంటామో ఇది మామూలుగా పల్చగా దోశ వేసుకున్నా కూడా స్మూత్గా వస్తాయన్నమాట. ఎంత బాగుంటుందో నేను మీకు దోశ పోసినప్పుడు వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు నేనైతే అట్ల కాడ వాడకుండానే చేయితో ఇలా అంటేనే అలా ఉల్లి పొరలో పైకి లేచిపోయాయన్నమాట. అంత బాగా వచ్చాయి దోశలు. ఇక టూ అవర్స్ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న దానిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మనం మామూలుగా దోశలు వేసేసుకోవడమే అండి. చాలా బాగుంటాయండి. హెల్త్కి చాలా మంచిది కాబట్టి వీలైనంత వరకు రైట్ని వైట్ రైస్ని అవాయిడ్ చేసేసి ఇలా కినోవాతో దోశలు చేసి చూడండి. హెల్త్కి చాలా మంచిది అండ్ తినడానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.